ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే బీజేపీ నేతల ఒక్కో రోజు మూసి నిద్రపై పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ విమర్శలు గుప్పించారు. ఫొటో షూట్ కోసమే బీజేపీ ఒక్కో రోజు నిద్ర అని అన్నారు. తెలంగాణ అభివృద్ధి అంటే కిషన్ రెడ్డికి గిట్టడం లేదన్నారు పీసీసీ చీఫ్. గుజరాత్ కు హైదరాబాద్ పోటీ వస్తుందనే భయం బీజేపీ నేతల్లో ఉందన్నారు మహేష్. కిషన్ రెడ్డి గుజరాత్ గులాంలా వ్యవహరిస్తున్నారని ఎద్దేవా చేశారు. ఎవరిని అడ్డుకునే ప్రయత్నం చేసినా మూసి ప్రక్షాళనను ఆపలేరన్నారు మహేష్ కుమార్ గౌడ్. మూసి బాధితులను అన్ని విధాలుగా ఆదుకుంటామన్నారు.
వాస్తవాలు తెలుసుకోవడానికి మిమ్మల్ని మూసీలో 3 నెలలు పడుకోమన్నాం. మీరు వచ్చి ఏం తెలుసుకున్నారు ఇప్పుడు చెప్పండి? అదేనా మూసీలో అసలు దుర్గంధ వాసన లేదని చెప్తారా? అసలు దోమలే లేవని చెప్తారా? మరి దోమలే లేకుంటే మీరు సాక్స్ వేసుకుని ఎందుకు పడుకున్నారు? మీరు దోమలే లేకుంటే అంతకు ముందే శానిటేషన్ ఎందుకు చేయించుకున్నారు? ఎవరు నమ్మించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు? మీరు ఆషామాషి నాయకుడు కాదు, ఒక కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్నారు. ఏం సాధించినట్టు ఒకరోజు నిద్ర చేసి మీరు? నేను మీకు సూటిగా అడుగుతా ఉన్నాను, వాళ్ళ తెలంగాణ అభివృద్ధి అనేసరికి మీకు నొప్పి వస్తా ఉంది. ఎవరు ఎన్ని చెప్పినా తెలంగాణ అభివృద్ధి విషయంలో లాలూచి ఉండదు, కాంప్రమైజ్ అనే మాటే లేదు. ఆఖరికి మూసీ నది ప్రక్షాళన కూడా కావచ్చు. మేము తీసుకున్నటువంటి రాష్ట్ర అవసరాల కోసం తీసుకున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవి కూడా ఆగవు. వాస్తవాలు తెలుసుకోవడానికి మిమ్మల్ని మూసీలో 3 నెలలు పడుకోమన్నాం. మీరు వచ్చి ఏం తెలుసుకున్నారు ఇప్పుడు?